ఈ ఫోటోలోని వ్యక్తి గుర్తున్నాడా? సరిగ్గా వంద రోజుల క్రితం ఈ వ్యక్తి గురించే ప్రపంచమంతా వార్తలు రాసింది. ఈ వ్యక్తి గురించే జనాలంతా చర్చించుకున్నారు. మరణాన్ని జయించిన వీరుడంటూ కీర్తించారు. మృత్యుంజయుడు అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. లక్కీ మ్యాన్ అంటూ కీర్తించారు. మూడు నెలల క్రితం అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో ఏకంగా రెండు వందల అరవై మంది ప్రాణాలు కోల్పోతే vishwas kumar ramesh అనే ఈ ఒక్క వ్యక్తి మాత్రమే ప్రాణాలతో బయటపడ్డాడు. చిన్నపాటి గాయాలు మాత్రమే అతనికి అయ్యాయి. విమాన శకలాల్లోంచి, మంటల్లోంచి ఇతడు ఒక్కడే నడుచుకుంటూ బయటకు వచ్చిన తీరును చూసి ప్రపంచమే విస్తుపోయింది. ఆనాడు మరణాన్ని జయించిన ఈ vishwas kumar ramesh ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఎక్కడ ఉన్నాడు? ఎలా ఉన్నాడు? ఐదు రోజుల పాటు ఆసుపత్రిలోనే ఉండి ట్రీట్మెంట్ తీసుకున్న vishwas kumar ramesh ఆసుపత్రిలోంచి డిశ్చార్జ్ అయ్యాక ఏమైపోయాడు? ప్రస్తుతం అతడి పరిస్థితి ఏంటి? అతడిని వదిలేసి భార్య ఒక్కతే ఎందుకు లండన్కు వెళ్ళిపోయింది? భర్త పరిస్థితి గురించి అతడి భార్య చెప్పిన నిజాలేంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. vishwas kumar ramesh గురించి చెప్పుకునే ముందు ఈ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం గురించి కొన్ని కీలక అప్డేట్స్ను చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ పన్నెండో తారీఖున అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిపోతే ఆ ప్రమాదంలో ఏకంగా రెండు వందల అరవై మంది సజీవ దహనమయ్యారు. విమానంలో ప్రయాణించే వారే కాకుండా ఆ విమానాశ్రయానికి దగ్గరలో ఉన్న మెడికల్ కాలేజీ విద్యార్థులు, ప్రాక్టీస్ డాక్టర్ల ప్రాణాలు కూడా పోయాయి. ఎయిర్ ఇండియా హిస్టరీలోనే ఓ బ్లాక్ మార్కుగా మిగిలిపోయిన రోజు అది. ఆ ఘటన తర్వాత ఎయిర్ ఇండియా విమానాలు ఎక్కాలంటేనే ప్రయాణికులంతా భయపడి చేస్తున్న పరిస్థితి. ఆ దుర్ఘటనలో ఏకంగా రెండు వందల అరవై మంది చనిపోతే ఇంతవరకు ఎవరికీ నష్టపరిహారం దక్కలేదు. ఈ విమాన ప్రమాదంలో మీ కుటుంబ సభ్యుడు చనిపోయాడు, అతని మీద ఆధారపడి ఉన్న కుటుంబ సభ్యుల వివరాలను ఇవ్వండి. అతని ఆదాయంతోనే మీకు ఇల్లు గడిచే పరిస్థితి ఉందా? అసలు మీకు ఉన్న ఆస్తిపాస్తులు ఏంటి? మీ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి అంటూ ఎయిర్ ఇండియా విమాన సంస్థకు సంబంధించిన ఇన్సూరెన్స్ సంస్థల నుంచి బాధిత కుటుంబాలకు నోటీసులు రావడం చూసి అంతా విస్తుపోయిన పరిస్థితి. ప్రమాదం జరిగిన మాట వాస్తవం, ప్రాణాలు కోల్పోయిన మాట కూడా నిజం. కళ్ల ముందే అంత ఘోర విపత్తు కనిపిస్తుంటే చట్ట ప్రకారం రావాల్సిన నష్టపరిహారాన్ని ఇచ్చేందుకు మా ఆర్థిక పరిస్థితికి సంబంధించిన వివరాలను ఎందుకు ఇవ్వాలంటూ బ్రిటన్కు చెందిన బాధిత కుటుంబాలు కోర్టు మెట్లెక్కాయి, న్యాయ పోరాటం చేస్తున్నాయి. అమెరికాకు చెందిన నాలుగు బాధిత కుటుంబాలు కూడా అమెరికా కోర్టులో పిటిషన్లను మూవ్ చేశాయి. ఈ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం అన్నది పైలట్ చేసిన తప్పిదం వల్ల కాలేదు, ఇది మ్యాన్ మేడ్ డిజాస్టర్ కాదు, విమానంలో లోపాల వల్లే ఈ ఘటన జరిగిందన్నది ఆ నాలుగు అమెరికా కుటుంబాల వాదన. ఇంధన సరఫరా, విమాన థ్రస్ట్ నియంత్రణకు సంబంధించి డిజైన్లో లోపం ఉందంటూ ఆ కుటుంబాలు ఆరోపిస్తున్నాయి. విమానంలో సడన్గా లైట్లు ఆన్ ఆఫ్ అవుతున్నాయని, అలా జరిగిన క్రమంలోనే ప్రమాదం జరిగిందంటూ ఆనాడు vishwas kumar ramesh చెప్పిన మాటలను కూడా అమెరికా కుటుంబాలు కోట్ చేస్తున్నాయి. బోయింగ్ కంపెనీ విడిభాగాల తయారీ కంపెనీ అయిన హనీవెల్పై అమెరికా కోర్టులో న్యాయ పోరాటం మొదలుపెట్టారు. అయితే ఈ పరిణామాలపై గతంలోనే అమెరికా న్యాయవాది మైక్ ఆండ్రూస్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు.
రతన్ టాటా గారు కనుక బ్రతికి ఉండి ఉంటే, ఆయన కనుక ఈ లోకంలో ఉండి ఉంటే బాధిత కుటుంబాలకు ఎప్పుడో న్యాయం జరిగి ఉండేది. ఆయనది దయాగుణం. బాధిత కుటుంబాలకు ఆయన అండగా ఉండేవారంటూ అమెరికా న్యాయవాది మైక్ ఆండ్రూస్ వ్యాఖ్యానించడం గమనార్హం. రతన్ టాటా అంటే ఏంటో అమెరికాకు తెలుసని కూడా ఆయన అప్పట్లో చెప్పుకొచ్చారు. ఈ విమాన ప్రమాదం ఘటన జరిగి మూడు నెలలు పూర్తయింది. దగ్గర దగ్గరగా వంద రోజులు కావస్తుంది. మరి బాధిత కుటుంబాలకు ఇంకెప్పుడు న్యాయం జరుగుతుందో, చివరకు ఏం జరుగుతుందో అన్నది చూడాల్సి ఉంది. ఆ సంగతిని కాసేపు పక్కన పెడితే అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాద ఘటనలో ఒకే ఒక్క వ్యక్తి ప్రాణాలతో బ్రతికి బయటపడ్డాడు కదా. ఆ మృత్యుంజయుడు ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అన్న వివరాలను ఆరాధిస్తే విస్తుపోయే విషయాలు తెలిసొచ్చాయి. ఆ వ్యక్తి ప్రస్తుతం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడని ఆరాధిస్తే కొన్ని షాకింగ్ నిజాలు బయటపడ్డాయి. Vishwas Kumar Rameshకు అక్షరాల నలభై ఏళ్ల వయసు. పుట్టి పెరిగింది భారత్లోనే అయినప్పటికీ ప్రస్తుతం బ్రిటిష్ పౌరసత్వాన్ని పొంది అక్కడే భార్య పిల్లలతో సహా స్థిరపడ్డాడు. అయితే అతని తల్లిదండ్రులు, బంధువులు ఇంకా భారత్లోనే ఉన్నారు. వారిని చూడటానికి అప్పుడప్పుడు భారత్కు వస్తూ ఉంటాడు. ఈ క్రమంలోనే మే నెలలో భారత్కు వచ్చిన vishwas kumar రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ పన్నెండో తారీఖున తన అన్నయ్య అజయ్ కుమార్తో కలిసి లండన్కు తిరిగి వెళ్లేందుకు ప్రయాణమయ్యాడు. ఆ ప్రయాణమే అతడి జీవితాన్ని మార్చేసింది. అదే రోజు జరిగిన విమాన ప్రమాదంలో అన్నయ్య అజయ్ కుమార్ చనిపోతే vishwas kumar ప్రసాద్ మాత్రం ప్రాణాలతో బయటపడ్డాడు. అందరూ అనుకున్నట్టుగా నేనేమి ఎమర్జెన్సీ డోర్ను బద్దలు కొట్టుకుని బయటకు రాలేదు. టెక్నికల్గా విమానానికి ఏమైందో కూడా నాకు తెలియదు. కానీ విమానం టేకాఫ్ అయిన ఐదు నుంచి పది సెకండ్లలోపే విమానం ఒక్కసారిగా ఆగిపోయింది. విమానం లోపల మా సీట్ల దగ్గర ఉన్న గ్రీన్ లైట్లు, తెల్ల లైట్లు వెలగటం స్టార్ట్ అయ్యాయి. విమానాన్ని పైలటే ఆపేసి ఉంటాడని ఆ క్షణంలో నాకు అనిపించింది. కానీ మరు క్షణంలోనే కింద పడిపోయి విమానం స్పీడ్ అందుకుంది. అది కూడా చాలా వేగంగా ఈడ్చుకుపోతున్నట్టుగా మాకు అనిపించింది. విమానంలోంచి మంటలు చెలరేగి భారీ ప్రేలుడు సంభవించింది. నేను కూర్చున్న సీటు ఉన్న భాగం వద్దే ఆ హాస్టల్ భవనం పై భాగాన్ని ఢీకొట్టి ఉంటుంది. దానివల్ల నేను కూర్చున్న సీటు ఉన్న భాగం బాగా దెబ్బతింది. దానివల్ల నా సీటు ఊడిపోయి విమానంలోని కింది భాగంలోకి నా సీటుతో సహా నేను పడిపోయాను. అక్కడే ఓ డోర్ కనిపించింది. ఆ తలుపులో తీయడానికి ప్రయత్నించాను. కొద్ది నిమిషాలకే ఆ తలుపులు ఊడిపడ్డాయి. నేను ఆ శిథిలాలోంచి నడుచుకుంటూ బయటకు వచ్చాను. నేను అలా నడుస్తూ వస్తుంటే పక్కనే కాలిపోతూ ఉన్న శరీర భాగాలు కనిపించాయి. కాళ్ళు చేతులు విరిగిపడి భయానకంగా ఆ పరిస్థితులున్నాయి. అసలు నేను కూడా చనిపోయానేమో, నా ఆత్మ ఇక్కడ ఇలా తిరుగుతుందేమో అన్న భావన కూడా నాలో కలిగింది. కాస్త దూరం బయటకు వచ్చాక జనాలు నన్ను పలకరించేసరికి ప్రాణాలతో నేను బయటపడ్డానన్న వాస్తవం నాకు అర్థమైంది. నా పరిస్థితిని చూసి కొందరు వ్యక్తులు నన్ను పట్టుకున్నారు. తీసుకెళ్లి అంబులెన్స్లో కూర్చోబెట్టారు. విపరీతంగా భయపడుతూ ఉన్న నన్ను చూసి డాక్టర్లు ఓ ఇంజెక్షన్ ఇవ్వడంతో మత్తుగా నిద్రపోయాను అంటూ విమాన ప్రమాదం గురించి vishwas kumar గతంలో చెప్పుకొచ్చారు. అయితే ఆనాడు అంత భయానక స్థితిలో ఆసుపత్రిలో చేరిన vishwas Kumar Rameshను అహ్మదాబాద్లోని అసర్వా సివిల్ ఆసుపత్రి డాక్టర్లు చెక్ చేశారు. అన్ని టెస్టులను చేశారు. టెస్టులన్నీ నార్మల్ రిపోర్టులనే ఇచ్చాయి. విశ్వాస్ చెస్ట్ భాగంలో స్వల్పంగా గాయమైంది. అలాగే కాలి భాగం వద్ద కూడా చిన్న గాయమైంది. ముఖం మీద కూడా సన్నని గీతలు పడ్డాయి. అంతకు మించి ఆయన శరీరం భాగంలో ఎలాంటి గాయాలు అవ్వలేదు. ఇంటర్నల్ బ్లీడింగ్ వంటివి కూడా ఏమీ లేదు. దీంతో నాలుగు రోజుల పాటు విశ్వాస్ కుమార్ను అబ్జర్వేషన్లో ఉంచారు. చివరకు పూర్తి ఆరోగ్యంగా ఉన్నాడంటూ ఐదో రోజు విశ్వాస్ కుమార్ను ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు. అయితే అలా ఆయన డిశ్చార్జ్ అయిన మరుసటి రోజే ఇదిగో మీ అన్నయ్య మృతదేహం అంటూ ఓ మృతదేహాన్ని అతడికి అప్పగించడం జరిగింది. అన్నయ్య అంతిమయాత్రలో పాల్గొన్న vishwas kumar క్రమక్రమంగా ఓ ట్రాన్స్లోకి వెళ్ళిపోవడం మొదలుపెట్టాడు. నిజానికి విమాన ప్రమాదం గురించి తెలియగానే అతడి భార్య హిరాల్ తన నాలుగేళ్ల కొడుకుతో కలిసి భారత్కు వచ్చేసింది. భర్తకు తోడుగా నిలిచింది. నిజానికి శారీరకంగా విశ్వాస్ కుమార్కు ఎలాంటి ఇబ్బందులు లేవు, కానీ మానసికంగా మాత్రం vishwas kumar ఇంకా కోలుకోలేకపోయాడు. రాత్రిళ్ళు సరిగా నిద్ర పట్టేది కాదట. కాసేపు కునుకు తీసినా సడన్గా నిద్రలోంచి లేచి ఉలిక్కి పడేవాడట. గాల్లో విమానాలు వెళ్తున్నా వాటిని చూసి భయపడిపోతున్నాడు. కారులో జర్నీ చేస్తున్నా విమానాశ్రయం మీదుగా వెళ్లాల్సి వస్తే వణికిపోతున్నాడు. ఎప్పుడూ ఏదో ఆలోచనలో ఉంటూ ఏదో ట్రాన్స్లో ఉండిపోతూ ఏవేవో మాట్లాడుతూ అదో లోకంలో ఉండిపోతున్నాడట. కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే నేను బ్రతికే ఉన్నానా అని అడుగుతున్నాడని భార్య హిరాల్ వాపోయింది. అతడి పరిస్థితిని గమనించిన కుటుంబ సభ్యులు విశ్వాస్ కుమార్ను మానసిక వైద్యుల దగ్గరకు తీసుకెళ్లారు. అతనికి ఏమైందో అర్థం కావడం లేదంటూ కుటుంబ సభ్యులు వాపోతే అన్ని విధాలుగా టెస్టులను చేసిన సైక్రియాటిస్ట్ ఒకే ఒక్క విషయాన్ని చెప్పారు. నీ భర్త ఏదో కారు యాక్సిడెంట్ నుంచో బస్సు యాక్సిడెంట్ నుంచో బయటపడలేదు. రెండు వందల అరవై మందిని సజీవంగా కాల్చి చంపిన ఘోర ఘటనలోంచి బయటపడ్డాడు. కళ్ల ముందే చాలా శవాలు కాలిపోతుంటే చూశాడు. అతడి మైండ్లో ఆ సీన్లే ఇంకా రన్ అవుతూ ఉన్నాయి. మీకు చిన్న యాక్సిడెంట్ అయితేనే దాని నుంచి కోలుకోవడానికి నెలల టైం పడుతుంది. మీ భర్త బ్రతికాడనే కానీ తనలో తాను నిత్యం చస్తూ బ్రతుకుతున్నాడు. vishwas kumar కోలుకోవడానికి ఇంకొన్నాళ్ళు పడుతుంది. మా వంతు ప్రయత్నం చేస్తామంటూ మానసిక వైద్యులు తేల్చి చెప్పారు. పోనీ లండన్కు తీసుకెళ్లి అక్కడే ట్రీట్మెంట్ ఇప్పించుకుందామని భార్య హిరాల్ ప్రయత్నించింది. కానీ vishwas kumar మాత్రం విమానాన్ని చూస్తూనే వణికిపోతున్నాడు. చిన్న పిల్లాడు గజగజ వణికినట్టుగా, ఏదో దయ్యాన్ని చూసి భయపడినట్టుగా విమానాలను చూసి vishwas kumar ప్రవర్తించే తీరుని చూసి అంతా విస్తుపోతున్నారు. అలాంటి పరిస్థితుల్లో అతడితో కలిసి విమాన జర్నీ అన్నది అస్సలు సాధ్యం కాదు. లండన్కు తీసుకెళ్లడం కూడా సాధ్యం కావటం లేదు. అలా అని అక్కడ వ్యాపారాలు, అక్కడ సొంత ఇల్లు, లండన్లో తన కొడుకు స్కూలింగ్ అన్నీ వదిలేసుకుని భారత్లోని ఆమె ఉండలేని పరిస్థితి. భర్త పరిస్థితి ఇలా ఉంది కదా అని తాను సైతం ఇక్కడే ఉండిపోతే, నెలల తరబడి లండన్కు వెళ్ళకపోతే పౌరసత్వం విషయంలో ఇబ్బందులను ఎదుర్కొనే ప్రమాదం కూడా లేకపోలేదు. అందుకే భర్తను తన సోదరుడి వద్దే వదిలేసి కొడుకుతో కలిసి ఒంటరిగా లండన్కు వెళ్ళిపోయిందామె. మీ భర్త ఎలా ఉన్నాడని లండన్లోని మీడియా ప్రతినిధులు అడిగితే ఆమె సూటిగా ఓ సమాధానాన్ని చెప్పింది. నా భర్త భారత్లో ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, కౌన్సిలింగ్ తీసుకుంటున్నాడు, పూర్తిగా కోలుకోలేదు. ఆయన అసలు కోలుకుంటారా, మళ్ళీ మామూలు మనిషి అవుతారా లేదా అన్నది నాకే అర్థం అవటలేదు. వైద్యులే ఆ విషయంలో క్లారిటీని ఇవ్వలేకపోతున్నారు. తనతో కలిసి ట్రావెల్ చేసిన తన సొంత అన్నయ్యను సైతం కోల్పోయాడు. ఆ దారుణాలను కళ్ళారా చూశాడు. ఇంకా అవే అవే సన్నివేశాలు అతడి మైండ్లో రిపీట్ అవుతూ అతడి మనసును ఛిద్రం చేస్తున్నాయి. బహుశా భవిష్యత్తులో కూడా నా భర్త ఇకపై లండన్కు రాలేడేమో, నా కొడుకు వాళ్ళ నాన్నకు పరిస్థితి ఏంటన్నది అర్థమవుతోంది. నాన్నను వదిలి ఉండాల్సిన పరిస్థితిని వాడు తట్టుకోలేకపోతున్నాడు. వాళ్ళ నాన్నను మిస్ అవుతున్నాడు.
ఒకప్పుడు ఇక్కడ వ్యాపారాలన్నింటినీ కూడా మా ఆయనే చూసుకునేవాడు. నేను ఉడతాభక్తిగా ఆయనకు సాయం చేస్తూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు నా పరిస్థితి కూడా మారిపోయింది. ఆయన బాధ్యతలను నేను తీసుకోవాల్సి వచ్చింది. ఓవైపు నా భర్త ఇక్కడ లేడన్న బాధ, మరోవైపు మా ఆయన కలల కంపెనీ. ఏం చేయాలో నాకే పాలుపోవడం లేదు. రేపు నా కొడుకు కాస్త ఊహ వచ్చాక అమ్మా నాన్న ఎందుకు ఇక్కడ రావడం లేదు అని అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. కొడుకును చూసైనా పిల్లాడి కోసమైనా ఆయన మానసిక సంఘర్షణ ఆగిపోతుందని అనుకున్నాను. కానీ భయం అన్నది ఆయన గుండెల నిండా ఆవహించింది. ఆ భయమే ఆయనకు ప్రతిరోజు నరకాన్ని చూపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మా ఫ్యూచర్ ఏంటన్నది మాకే అర్థం కావడం లేదంటూ vishwas kumar ramesh భార్య హిరాల్ చెప్పుకొచ్చింది. నిజమే, కళ్ల ముందే ఓ ఘోరం జరిగితే దాని నుంచి తేరుకోవటం అన్నది అంత ఈజీ కాదు. అలాంటిది చావుకు దగ్గరగా వెళ్ళి వచ్చిన వ్యక్తి, కాదు కాదు చావును కళ్ళారా చూసిన వ్యక్తి, కళ్ల ముందే వందల మంది కాలిపోతున్న ఘటనలోంచి వచ్చిన vishwas kumar మానసిక పరిస్థితి అలా కాకుండా ఇంకెలా ఉంటుంది? అతడు త్వరగా కోలుకోవాలని, మళ్ళీ మామూలు మనిషి కావాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. ఇదండి ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో బ్రతికిన vishwas kumar ramesh ప్రస్తుత పరిస్థితికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.